అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కౌండిన్యాన్వయ సంజాతం వెంకటార్య గురోస్సుకాం కృష్ణమాచార్య సశిష్యాం దేశికార్యమహం భజే. నేటి పంచాంగాన్ని ఈరోజు కాస్త పరిశీలన చేద్దాం. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, 18వ తేదీ ఆగస్టు నెల 2025 సోమవారం. ఈరోజు సోమవారంతో కూడుకున్న మృగశిర నక్షత్రం ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది అమృత సిద్ధి యోగము. ఏ పని చేసినా కానీ అమృతంలాగా మంచి చక్కగా జరుగుతుంది. అయితే రేపు ఉదయము 10 గంటల 40 నిమిషాల నుండి 12 గంటల 15 నిమిషాల వరకు వర్జం ఉంది. ఈ సమయంలో మాత్రము శుభ కార్యక్రమంలో విసర్జించాలి, లేదా దానికంటే ముందు ప్రారంభం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 12:15 తర్వాత మీరు ఈ రోజంతా కూడా అమృత సిద్ధి యోగం కాబట్టి మంచి శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇంకొక ముఖ్య విశేషం ఏమిటంటే రేపు ఉదయం 10 గంటల నుండి టీటీడీ దేవస్థానం వారు లక్కీ డిప్ అనేటువంటి ఒక కార్యక్రమం ఉంది. అందులో మన కుటుంబ సభ్యులు ఇద్దరు భార్యాభర్తల పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటే ఏంటి లాభము అని మీకు అందరికీ సంశయం రావచ్చు. లక్కీ డిప్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకుంటారో వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి మొదటి గడప దర్శనం అనేది ఉంటుంది. మొదటి గడప వరకు వెళ్ళడం అంటే ఆ స్వామి యొక్క మంగళాశాసనాలు మనకు లభించడము అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎలా వస్తుందంటే అది స్వామివారి ఆజ్ఞ ఉంటే వస్తుంది. డిప్పులో ఎలక్ట్రానిక్ డిప్పు, ఆ స్వామివారి దయ ఉంటే మన పేర్లు రావచ్చు. మనకు పేర్లు వస్తే నోటిఫికేషన్ వస్తుంది. శ్రీవారి సేవా గ్రూప్లో దానికి సంబంధించిన లింక్స్ పంపడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ టీటీడీ ఎలక్ట్రానిక్స్ డిప్స్ తప్పకుండా వేయండి. అందులో అర్చన ఉంటుంది, సుప్రభాత దర్శనం ఉంటుంది, ఇంకా ఇంకొక రెండు డిప్లో భాగంగా ఉంటాయి. మీరు ఈ నాలుగుటిని కూడా అన్ని రోజులకు సెలెక్ట్ ఆల్ అని క్లిక్ చేయండి. సో తప్పకుండా మీకు ఎలక్ట్రానిక్ డిప్లో మీ పేరు రావచ్చు. గతంలో నేను ప్రయత్నం చేసి 2 సార్లు మొదటి గడప దర్శనానికి వెళ్ళాను, సుప్రభాత సేవను సేవించుకున్నాను. మీకు కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభించాలని కోరుకుంటూ అడిగేన్ రామానుజదాసన్. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.